చెయ్యరాని పనులు చేశాం. ఈ పాపములకు విముక్తి ఏమిటి? ఓ సందేహం లేకుండా శివ, శర్వ, స్థాణు ఇలా శివుడికి 1000 నామాలు ఉన్నాయి. ఇక్కడ శివ సహస్రనామం చెప్పాడు అనమాట. ఈ 1000 నామములు భక్తితో ప్రతి సోమవారము పఠించు వాడికి పాప విముక్తి కలుగుతుంది. శివనామాలని పఠించు. ఇంకా రెండవది, ఇప్పుడేమో శివనామాలు పఠించంటాడు, తర్వాత విష్ణు సహస్రనామం కూడా చెబుతాడు. గంగా దర్శనము వల్ల, గంగా స్నానము వల్ల మహాపాపాలు తొలగుతాయి. కాకపోతే భక్తితో చెయ్యి. భక్తి లేకపోతే, శ్రద్ధ లేకపోతే గంగలో స్నానం చేసిన ఉపయోగం లేదు. అక్కడ శ్రద్ధతో చెయ్యవు, చెయ్యకపోతే నష్టం అన్నాడు తప్ప అసలు గంగా స్నానమే వ్యర్థం అండల్లా. గంగ ఎంత గొప్పదో చెప్పారండి ఇక్కడ భీష్ముల వారు. ఇవుల ఏడు తరంబుల అవుల ఏడు తరములను పితృవర్గంబు నరుడు గంగనాడి శుచి చేయు చూచిన ఎంత మాత్ర పాచు వాంగ్ మనఃకాయజ పాపతతుల. గడచిన 7 తరాలు. ఒక ఆయన ఉన్నాడు పద్మాకర్ గారు, ఈయన గంగానదిలో స్నానం చేశాడు అనుకోండి, చేస్తే నా పైన వెళ్ళిపోయిన 7 తరాలు కూడా తరిస్తారట. మా నాన్నగారు, ఆయన నాన్నగారు, ఆయన నాన్నగారు, ఆయన నాన్నగారు, ఆయన నాన్నగారు, ఆయన నాన్నగారు, ఆయన నాన్నగారు, 7 తరాలు. ఈ తర్వాత మళ్ళీ 7 తరాలు రాబోయేవాడు నా కుమారుడు, ఆయన కుమారుడు, ఆయన కుమారుడు, ఆయన కుమారుడు, ఆయన కుమారుడు, ఆయన కుమారుడు, ఆయన కుమారుడు, లేక కూతుళ్ళు. మొత్తం మీద ఇటు 7 అటు 7 తరాలు, 14 తరములను తరింపచేసే శక్తి. ఒకవేళ నరకంలో పితృదేవతలుంటే వాళ్ళని స్వర్గానికి పంపే శక్తి, వీళ్ళు ఏదైనా దరిద్రపు జన్మల్లో ఉంటే ఈ జన్మల నుంచి విముక్తి కలిగించే శక్తి గంగా స్నానం అనుకున్నది.